నమస్తే, welcome to R voice. నేను journalistnavatha. ఉగ్ర సంస్థ ఆల్ ఖైదా అరేబియన్ పెనిన్సులా విభాగం అమెరికా అధ్యక్షుడు ట్రంప్ సహా ఆయన కార్యవర్గంలోని కీలక మంత్రులకు, శ్వేత సౌధం సిబ్బందిని హతమారుస్తానంటూ ప్రకటించింది. ఇటీవల ఈ మేరకు ఆ సంస్థ నాయకుడు సౌద్ బిన్ అతేఫ్ ఆల్ అహ్లాకి దాదాపు 30 నిమిషాల నిడివితో ఓ వీడియో విడుదల చేశాడు. అతడి తలపై అమెరికా $6 మిలియన్ రివార్డుని ఇప్పటికే ప్రకటించింది. 2024 మార్చిలో ఆల్ అహ్లాకి ఈ సంస్థకు అధిపతిగా బాధ్యతలు చేపట్టాడు. గాజాలో ఇజ్రాయెల్ చేపట్టిన యుద్ధానికి ప్రతీకారం తీర్చుకోవాలని సాద్ బిన్ అతేఫ్ ఆల్ అహ్లాకి పిలుపునిచ్చాడు. అమెరికాలోని లక్ష్యాలపై దాడులు చేసేందుకు ఎలాంటి హద్దులు లేవని చెప్పాడు. ఈ సందర్భంగా అధ్యక్షుడు Trump, vice president JD Vance, విదేశాంగ మంత్రి మార్కో రూబియో, రక్షణ మంత్రి Pete Hegseth, tech billionaire Elon Musk సహా శ్వేత సౌధంలో సన్నిహిత సంబంధాలున్న ప్రతి ఒక్క అధికారిని, నాయకుడిని, వారి కుటుంబాలను, బంధువులను లక్ష్యంగా చేసుకుంటానని ఆల్ హలాకి హెచ్చరించాడు. గాజాలో పాలస్తీనా వాసులకు వీరు ఎటువంటి ఆధారం మిగిల్చలేదని, అందుకే ఈ స్థాయిలో దాడులు చేయాలని పిలుపునిచ్చాడు. గతంలో ఆల్ హలాకి అమెరికాలో యూదులపై జరిగిన దాడులను పొగుడుతూ మాట్లాడాడు. వారికి ఎక్కడా సురక్షిత ప్రదేశం అంటూ లేకుండా చేయాలన్నాడు. ఆల్ ఖైదా అరేబియన్ పెనిన్సులా సంస్థ యోమోన్ కేంద్రంగా పనిచేస్తుంది. గతంలో సౌదీ, యోమోన్లో వేర్వేరుగా పనిచేసేది. ఆల్ ఖైదా వ్యవస్థాపకుడు ఒసామా బిన్ లాడెన్ మరణం తర్వాత అత్యంత ప్రమాదకర గ్రూప్గా ఆల్ ఖైదా అరేబియన్ పెనిన్సులా అవతరించింది. సాద్ బిన్ అతేఫ్ ఆల్ అవ్లాకి ఆ గ్రూప్ నాయకత్వ బాధ్యతలు చేపట్టారు. అతడు గతంలో పలుమార్లు అమెరికాపై దాడులకు పిలుపునిచ్చాడు. అతడి తలపైన 50 కోట్ల రివార్డు ఉంది. ఆల్ ఖైదాలో ఈ పెనిన్సులా విభాగమే అత్యంత చురుగ్గా పనిచేస్తోంది. దీనికి తోడు గతంలో ఇది ప్రమాదకర దాడులు నిర్వహించింది. అమెరికా, ఐరోపా దేశాల్లోని లక్ష్యాలపై ఇది గురిపెట్టింది. 2009 అండర్వేర్ బాంబర్ కుట్ర, 2015 చార్లే హెబ్డోడ్పై దాడి దీనిపనే. దీంతో అమెరికా విదేశాంగ శాఖ దీన్ని ఉగ్ర జాబితాలో చేర్చింది. ఏదేమైనా కానీ తాను తీసుకున్న గోతిలో తానే పడుతుంది అమెరికా. ఎందుకక్క అట్లా అంటున్నామంటే, పాకిస్తాన్లో ఈరోజు ఉగ్రవాదాన్ని పెంచి పోషించడానికి పాకిస్తాన్కి ఆర్థికంగా సహాయం చేసింది ఎవరు? ఈ అగ్రదేశాలే కదా. తమ గుప్పెట్లో నుంచి ప్రపంచంలోని దేశాలు వెళ్ళకూడదు, ఏదో రకంగా భయభ్రాంతులను గురి చేస్తూ తమ గుప్పెట్లో పెట్టుకోవాలని భావించి ఈ ఉగ్రవాదుల్ని పెంచి పోషించింది. ఈరోజు అవే ఉగ్రవాదం వీళ్లను 6 అడుగుల బొంద పెడతానని చెప్తోంది. అందుకే అంటారు తాను తీసుకున్న గోతిలో తానే పడతారు తప్పుదారిన వెళ్లే వాళ్ళు అని. మరి అమెరికాకు తగిన శాస్తి జరుగుతుందా? మీ అభిప్రాయం ఏంటి? కామెంట్ సెక్షన్లో పెట్టేయండి. మోర్ వీడియోస్ కోసం ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. చాలా మంది వీడియోస్ చూస్తున్నారు, బట్ R voice ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోతున్నారు. So please subscribe our channel. మీరు చేసే ప్రతి సబ్స్క్రిప్షన్ మన కుటుంబం యొక్క వ్యవస్థను పెద్దదిగా చేస్తోంది. సో ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. అలాగే కంటెంట్ బాగుంది అనిపిస్తే లైక్ చేయండి, షేర్ చేయండి. దానివల్ల వీడియోలు వైరల్గా మారతాయి. ఆర్ వాయిస్కి ఆర్థికంగా చేయూత చాలా చాలా అవసరం అండి. ప్రతిరోజు వీడియోల్లో అడుగుతున్నా కూడా ఎక్కడో కొంత బాధ ఉంది, కామెంట్స్లో అడుక్కుంటుంది అని పెట్టినప్పుడు, లేకపోతే ఎవరైనా ఫోన్ చేసినప్పుడు మాట్లాడినప్పుడు చాలా చాలా బాధ అనిపిస్తుంది. బట్ నేను న్యాయంగా, ధర్మంగా, నిజాలను నిర్భయంగా చెప్తూ నన్ను ఆదరించే వాళ్ళని మాత్రమే సహాయం చేయమని అడుగుతున్నాను. కాబట్టి నేను ఆ విషయంలో ఏం ఫీల్ అవ్వను. ఆర్థికంగా సహాయం చేయాలనుకుంటే సబ్స్క్రిప్షన్ పక్కనే జాయిన్ అనే బటన్ ఉంటుంది. 1 to 5 levels ఉంటాయి, ఏదో ఒక లెవెల్లో సపోర్ట్ చేయండి. అలాగే స్క్రీన్ మీద గూగుల్ పే, ఫోన్పేతో పాటు అకౌంట్ డీటెయిల్స్ కూడా ఉన్నాయి. మీకు తోచిన సహాయాన్ని అందించవచ్చు. అలాగే వ్యాపార ప్రకటనల కోసం చాలామంది వ్యాపారవేత్తలు ఉన్నారు. ఒక్కసారి ఆలోచించండి, మీరు ఇచ్చే చిన్న ప్రకటన ఈ ఛానల్కి ఎంత ఉపయోగపడుతుంది అనేది. అలా ఆలోచించిన వాళ్ళు 8328500 576 నెంబర్కి వ్యాపార ప్రకటనల కోసం సంప్రదించండి. జై హింద్, జై భారత్.